నగరంలో పలుచోట్ల సోదాలు నిర్వహించి భారీ స్థాయిలో అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామని నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ రవిశంకర్ అయ్యర్ తెలిపారు. ఈ మేరకు పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్పిరిట్ లేబుల్ బ్రాండెడ్ బాటిల్స్ తో లిక్కర్ లాగా మార్చి అమ్మకాలు సాగిస్తున్నారని తెలిపారు. ఈ నకిలీ మద్యంతో ప్రాణాలకు ప్రమాదముందని హెచ్చరించారు. చూడటానికి అచ్చం బ్రాండెడ్ మద్యంలాగే కనిపిస్తూ 90% ఆల్కహాల్ తో మానసిక శారీరక ఆరోగ్యాన్ని హరిస్తాయంటూ వెల్లడించారు.
ఇంట్లో ఒక కొన్ని బాటిల్స్ దొరికాయి. ఆ బాటిల్స్ అన్ని కూడా స్పూరియస్ లిక్కర్ అని తెలిసిన సమాచారం మీద మళ్ళీ వెళ్ళి ఆవిడ ఇచ్చిన సమాచారం మీద ఎస్కోట కొత్త వలస మండలానికి వెళ్ళి అక్కడ వెళ్ళి ఇవి అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అక్కడ ఈ స్పూరియస్ లిక్కర్ తయారు చేసి ఆయన వేరియస్ డిస్ట్రిక్ట్స్కి సప్లై చేస్తున్నారు. స్పూరియస్ లిక్కర్ అంటే ఆ మెయిన్ బాటిల్ చూపించండి. ఇది బెలోడోనా అని చెప్పేసి ఒక హోమియోపతిక్ డ్రగ్ అండి. ఈ బెలోడోనా డ్రగ్లో దీంట్లో 90% ఆల్కహాల్ ఏముంది, 90% దీంట్లో ఆల్కహాల్ కంటెంట్ ఉంది. అందుకే ఈయన ఏం చేస్తున్నారు, దీన్ని తీసేసి 90% దీంట్లో ఆల్కహాల్ ఉంది కాబట్టి దాన్ని ఒక బాటిల్తో రెండు బాటిల్ లిక్కర్ తయారు చేస్తున్నారు. అంటే దీంట్లో 90% alcohol, 10% belladonna. Belladonna is a drug, homeopathic drug which is used in this. 10% మాత్రమే డ్రగ్, 90% ఏముంది, ఆల్కహాల్ ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన దీన్ని తీసేసి దీంట్లో నుంచి ఈ విధంగా స్పూరియస్ లిక్కర్ తయారు చేస్తున్నారు. ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టర్లింగ్ రిజర్వ్ అని చెప్పి, తర్వాత ఇతర బ్రాండెడ్ ఐటమ్స్. దీంట్లో కలర్ కోసం ఇప్పుడు ఇది చూస్తే మొత్తం మనకు యాక్చువల్ లిక్కర్ లాగా కనిపిస్తుంది. ఏది మంచి బ్రాండ్స్, స్టర్లింగ్ రిజర్వ్, తర్వాత some other brands is preparing. దాంట్లో భాగంగానే ఆ లేబుల్స్ అన్ని కూడా మీరు చూస్తున్నారు కదా, రాయల్ స్టాగ్, ఇంపీరియల్ బ్లూ, ఆ లేబుల్స్ అన్ని కూడా హైదరాబాద్ నుంచి కొనేసి పెట్టి ఈ విధంగా వేరియస్ డిస్ట్రిక్ట్స్కి ఆయన తయారు చేసేసి సప్లై చేస్తున్నారు. సో దాన్ని మా SEB team under the leadership of Srinivas and Saroja and Subbarao, Saroja and Srinivas వీళ్ళు నైట్ అంతా కూడా పనిచేసి మొత్తం సీజ్ చేసి తీసుకొచ్చారు. సో ఈరోజు సీజ్ చేసిన లిక్కర్ అంతా కూడా quantity 677 Sterling Reserve whisky, తర్వాత Imperial Blue whisky 200, Royal Stag fine whisky 40, Sterling Reserve whisky 230 bottles, 230 fake labels. And total number of bottles ఏదైతే సీజ్ అయిందో అది 1655, 665. Total number of bottle seized is 1065. Okay. ఇప్పుడు దాకా ఎస్సీబీ చేసిన పనిలో, ఎస్సీబీ అండ్ పోలీస్ మన జిల్లాలో చేసిన పనిలో 5625 litres, 5625 litres of ఈ విధంగా సీజర్స్, ఏది లిక్కర్ సీజర్స్ అన్ని కలిపి మొత్తం 5625 litres seize చేయడం జరిగింది.